హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే మా ఊర్లో మాత్రం వర్షం దిగిందండి. ఎంత బాగుందో చూడండి అసలు ఆ మేఘం. అబ్బాబాబాబా, మేఘాలయాలో ఉన్నట్టు ఉందండి. అంత బాగా వర్షం దిగింది. మేఘాలు అసలు హైలైట్ అండి. ఎంత బాగా దిగాయంటే కారు మబ్బులు, కాంచనా సినిమా గుర్తొస్తుంది అనమాట ఈ మబ్బులు చూస్తుంటే, అలా ఉన్నాయన్నమాట. సో మనసు ఆగలేదు, వెంటనే మా మేడ మీదకి ఎక్కిపోన్నా. చెట్టు చూడండి గాలికి ఎలాగ ఊగుతుందో. ఆ చెట్టుకి చాలా పక్షులు కూడా ఉన్నాయండి. హైలైట్ అసలు ఆ చెట్టు. చూడండి మబ్బులు ఎంత కారు మబ్బులు అండి. చూడండి చాలా, చూడండి ఎంత హ్యాపీగా గద్దలు కాకులు ఎగురుతున్నాయి. చాలా చల్లటి గాలి, మబ్బులు. వర్షం అయితే మాత్రం చాలా రోజుల నుంచి చూస్తున్నారు రైతులు. ఒక 10-20 రోజులు అనుకుంటా మినిమం ఆకుమడులు చల్లేశారండి విత్తనాలు. సో రైతులకి ఇప్పుడు వర్షం అనేది చాలా అవసరం. ఈరోజు దిగేసరికి అందరికీ చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉందన్నమాట. పడితే మరీ సంతోషం, ఏటి చేత చూడాలి. సో మబ్బులు అయితే నాకు తెలిసినంత వరకు చూసినంత వరకు వచ్చే అవకాశం అయితే ఎక్కువే ఉందండి. చూడండి ఎంత బాగా మబ్బులు ఎంత ఇదిగా దిగాయో. ఇంత మబ్బులు వచ్చా కూడా వర్షం రాకుండా ఉంటుందా? ఖచ్చితంగా వస్తుంది నా ఫీలింగ్. చూద్దాం. చూడండి గాలి, మబ్బులు, అబ్బబ్బబ్బబ్బబ్బా హైలైట్ అసలు. పల్లెటూరులో ఉన్నోడికి ఏంటంటే ఇదేనండి ప్లస్ పాయింట్. నేచర్ అనేది చాలా అందంగా, ఎంత అందంగా ఉంటుందంటే కళ్ళకి మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ చూస్తూ ఉండిపోవచ్చండి. దీని ముందు అమెరికా అయినా ఆస్ట్రేలియా అయినా వేస్టే. ఎంత మనం పట్టణంలో ఉన్నా పల్లెటూరులో వచ్చే ప్రశాంతత అయితే పట్టణంలో రాదండి. దీన్ని చూసినప్పుడు అనిపిస్తుంది ఆ మేఘాలు, ఈ గాలి ఎంత బాగుందో అసలు, అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. అందుకే వీడియో తీసి పెడుతున్నాను, మీరు కూడా చూడాలని. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరికి అందం చూసే అవకాశం ఉంటుంది.
పాపం గుండ్రటి బట్టలు.
అలాగని పట్టణంలో ఉన్న వాళ్ళకి ఉండదా అంటే ఉంటుంది. బట్ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఏంటంటే పచ్చదనము అన్నీ బాగుంటాయి అన్నమాట. ప్లస్ సో అన్నాను కదా ఖచ్చితంగా వర్షం పడుతుందని, వచ్చేసిందండి వర్షము. వర్షం అయితే వర్షము, గాలి విపరీతంగా వస్తుంది. చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయి గాలికి, వానకి. వాన అయితే అలా వస్తూనే ఉంది. చాలా బాగా పడ్డదండి వర్షం అయితే మాత్రం పడుతుంది కూడా, చాలా జోరుగా వస్తుంది. ఆ సౌండ్ వింటుంటే ఎంత ఆనందంగా ఉందో. రైతులైతే మాత్రం హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే ఆకుమల్లి ఎండిపోతున్నాయి, వర్షం పడలేదని చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు. బట్టి ఒకటి వదలలేదు. బట్టి అంటే కాలువ అండి, కాలువ, మా ఊరు కాలువ ఇంకా వదలలేదు అనమాట. నీరు లేదు, వాటర్ లేదు ఊర్లో. సో చూస్తున్నారనమాట కనీసం ఏటవుద్దా ఏటనేసరికి వర్షం మాత్రం దేవుడు నిజంగా కరుణించాడండి. గాలి వాన మేముండగా మీకెందుకు అన్నంత వేరే లెవెల్లో రెచ్చిపోతున్నాయి అనమాట. వర్షం చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి. ఇంట్లో నుంచి అలా చూస్తూనే ఉండిపోయాను, గేట్లు తీసుకుంటూ. అసలు చోటు మారలేదనమాట. చూస్తూనే ఉండాలి అనిపించేంత అందంగా వర్షం అయితే పడుతుందండి. సో ఎందుకు ఇంత అందమైన నేచర్ని వదిలేయాలి? సో వీడియో తీసి మన సెల్లో బంధించేద్దాం, మీకు కూడా కొంతమందికి చూపించేద్దాం, చూసిన వాళ్ళు కూడా హాయిగా ఉంటుంది కదా. వర్షం చూడరా అంటే చూస్తారు, కానీ ఎంత చూసినా చూస్తే ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది నేచర్ లవర్స్. సో బాగుంటుందండి. మీరు కూడా చూసేయండి, నేను చూసి ఆనందించాను, మీరు చూడాలి, చూసి ఆనందంగా ఉండాలి, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని చేసి పెడుతున్నాను వీడియో. సో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఊర్లో వర్షం దిగితే ఎలా ఉంటుంది, వర్షం పడితే ఎలా ఉంటుందో వీడియో తీసి మీరు కూడా నాలాగే సరదాగా పోస్ట్ చేయండి. ఎందుకంటే 10 మంది చూస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. టాటా.